నమస్కారం, వెలుగు వైపు ప్రయాణం ఛానల్కి స్వాగతం. ముందుగా వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. నిన్న రాత్రి బాగా ఎంజాయ్ చేశారా? వేలకు వేల కిలోల కేక్ కట్ అయ్యి ఉంటుంది, వేలకు వేల మద్యం పొంగి పొర్లుతూ ఉంటుంది. ఎంత పొర్లింది అన్నది మన న్యూస్ ఛానల్స్లో రేపో మాపో చెప్తారు. రాత్రి ఎంజాయ్మెంట్ సూపర్ అయింది, కానీ పొద్దున తెల్లారింది. మనకేం వచ్చింది? మనలో మార్పు ఏం వచ్చింది? మార్పు అనగానే ఏమొస్తుంది అంటే మన పాత గోడ మీద కొత్త క్యాలెండర్ అనేది మార్పు ఉంటుంది. మన జీవితంలో మార్పు రావాలి అంటే పాత గోడ మీద కొత్త క్యాలెండర్ మార్పు కాదు, మీ ఆలోచనలో మార్పు రావాలి. మన శరీరంలో రెండు శక్తి కేంద్రాలు ఉంటాయి, ఒకటి మైండ్, ఒకటి మనసు. మనసు మాట వినడం ఈ కొత్త సంవత్సరంలో మీరు నేర్చుకోండి. అంటే ఏంటండి అంటారేమో, ఒక ఎగ్జాంపుల్తో చెప్తా. నాకు రేపో మాపో ఒక ఎగ్జామ్ ఉంది, వెళ్ళాలి, దానికి ప్రిపేర్ అవుతున్నాను. అదే టైంలో ఒక కొత్త హీరో సినిమా రిలీజ్ అవుతుంది. నా మైండ్ ఏం చెప్తుంది అంటే ఆ సినిమాకి వెళ్ళి 2 గంటలు ఎక్స్ట్రా చదువు అంటుంది. నా మనసు ఏం చెప్తుందంటే వద్దు, నువ్వు ఎగ్జామ్ చదువుకో అంటుంది. మన మనసు ఎప్పుడు అనేది మనకు కరెక్ట్ చెప్తుంది. మైండ్ ఎప్పుడు వేవరింగ్ ఉంటుందంటారు. మైండ్ వేవరింగ్ ఉంటుందంటారు, కానీ మనసు వేవరింగ్ అనరు. అందుకని ఎప్పుడంటే ఈ కొత్త సంవత్సరంలో మీరు మీ మనసు మాటని వినడం మీరు నేర్చుకోండి. ఈరోజు మీరు గత సంవత్సరం అంటే నిన్న రాత్రి వరకు మీరు మీ జీవితంలో ఏ స్థితిలో ఉన్నారు? ఆరోగ్యంగా కానీ, డబ్బు పరంగా కానీ, విద్యాభ్యాసం పరంగా కానీ, కెరియర్ పరంగా కానీ మీరు ఏ స్థితిలో ఉన్నారు? ఈ కొత్త సంవత్సరం ఎట్లాంటిది అంటే మనకి ఒక స్టేజ్ క్రియేట్ చేస్తుంది. అంటే సపోజ్ ఒక నర్తకికి బాగా డ్యాన్స్ చేయడం వచ్చు, కానీ ఆమె డ్యాన్స్ చేయాలి అంటే ఎత్తుపల్లాలు ఉన్న స్టేజ్ మీద డ్యాన్స్ చేయలేదు. ఆమెకు ఒక సమానమైన స్టేజ్ కావాలి. ఆ స్టేజ్ ఉన్నప్పుడే ఆమె తన ప్రతిభని ప్రదర్శిస్తుంది. అలాగే ఏంటంటే మన ప్రతిభ బయటికి రావాలి అంటే ఈ జనవరి 1ని మనం ఒక స్టేజీగా వాడుకోవాలి. సపోజ్ మీ గోల్ ఆరోగ్యం అనుకోండి, నిన్నటి వరకు నా ఆరోగ్యం ఎలా ఉంది, ఈ ఆరోగ్యం ఇంప్రూవ్ అవ్వాలంటే నేనేం చేయాలి అన్నది మీ మనసుని అడగండి. ఎప్పుడైనా కానీ మనకి ఏ సమస్య వచ్చినా కానీ మీ మనసును అడిగితే అది ఖచ్చితంగా మీకు సమాధానం చెప్పి తీరుతుంది. ఎక్సర్సైజ్ ఎంత పెంచాలి, ఆహారం ఎలా తీసుకోవాలి, ఇవన్నీ మీ మనసును అడిగితే మీరు చక్కటి సమాధానం ఇస్తుంది. సపోజ్ మీ కెరియర్లో నా ఉద్యోగం ఒక స్థితిలో ఉంది, దీని నుంచి నేను నెక్స్ట్ స్టెప్ ఎదగాలి అంటే ఏం చేయాలి? ఏదైనా చదివి ఎగ్జామ్స్ రాయాలా, లేకపోతే నేను చేస్తున్న పనిలో ప్రాధాన్యత పెంచాలా అన్నది మీ మనసును అడగండి. మీ మనసు మీకు చక్కటి సమాధానం దొరుకుతుంది. విద్యార్థులు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఒక 70% వస్తుంది, 60% వస్తుంది. నేను నెక్స్ట్ స్టెప్కి ఎలా వెళ్ళాలి అన్నది మీ మనసు అడుగుతుంది. నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళలేకపోవడానికి నేను నాకు ఎలా అడ్డుపడుతున్నా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఇలా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకున్నారనుకోండి, మీ సమాధానం అనేది మీకు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. కాబట్టి ఫస్ట్ ఈ కొత్త సంవత్సరంలో మనం చేయాల్సిన మొదటి పని ఏంటి అంటే, మన మనసుని ప్రశ్నించి దాని నుంచి సమాధానం ఎంచుకోవాలి. సపోజ్ స్తోత్ర పారాయణలు అవి చేయాలనుకోండి, ఇప్పటి వరకు నాకు ఎన్నొచ్చు, నేను ఎంతమందికి నేర్పించాను, ఈ సంవత్సరం ఎన్ని నేర్చుకోవాలి, ఎంతమందికి నేర్పించుకోవాలి, అవన్నీ గోల్స్ ఏర్పాటు చేసుకునే సమయం ఇది. నేను గుళ్ళు తిరిగాను, గోపురాలు తిరిగాను, స్వామీజీలు దర్శించాను, నా జీవితంలో ఎటువంటి మార్పు లేదు అంటే మార్పే ఉండదండి. స్వామీజీలు అనేవాళ్ళు శక్తి కేంద్రాలు. వాళ్ళ మనసులో, వాళ్ళ శరీరంలో అనంతమైన శక్తి ఉంటుంది. మీరు వారిని దర్శించిందందా వాళ్ళల్లో కొంత శక్తి మీలో ప్రవేశిస్తుంది. ఆ శక్తిని మీరు ఎలా వాడుకున్నారు అన్నది మీ పాయింట్. ఆ శక్తిని తీసుకున్నాను కానీ నేను ఎలాగో వాడుకోలేదు అంటే స్వామీజీల నుంచి, దేవాలయాల నుంచి వచ్చిన శక్తి అనేది మనం వేస్ట్ చేసుకున్నట్టు. కాబట్టి ఏంటంటే మన జీవితంలో నెక్స్ట్ స్టెప్ ఎదగాలి అంటే ఏమిటి అని తెలుసుకోవాల్సి అన్నది రాసుకుని పెట్టుకోవాల్సిన రోజు ఈ రోజు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీరందరూ చేస్తారని ఆశిస్తూ, చేయాలని కోరుకుంటూ నా సెలవు తీసుకుంటున్నాను. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం. మరొక్కసారి అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.